కర్నూలు జిల్లా కోటేకల్ వద్ద రెండు కార్లు ఢీకొని ఐదుగురు మృతి చెందారు. మరో ఇద్దరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మృతులను కర్ణాటక కుటుంబంగా గుర్తించారు. దుర్ఘటనపై సీఎం చంద్రబాబు విచారం వ్యక్తం చేశారు.
దైవ దర్శనానికి వెళ్తుండగా కర్నూలు జిల్లాలో తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో ఐదుగురు ప్రాణాలు విడిచారు. కర్ణాటకలోని చిక్కహోసల్లి గ్రామానికి చెందిన సతీష్ కుమార్, భార్య మీనాక్షి, కుమారుడు రుత్విక్, మేనల్లుడు బనిత్ గౌడ్, అత్తామామలు గంగమ్మ, వెంకటేశప్ప, బావమరిది చేతంతో కలిసి మంత్రాలయం రాఘవేంద్రస్వామి దర్శనానికి స్విఫ్ట్ కారులో బయలుదేరారు. విశాఖకు చెందిన అశోక్, జాహ్నవి, రాధిక హైదరాబాద్ నుంచి ఆదోనికి ఓ వివాహ వేడుక కోసం వస్తున్నారు. ఎమ్మిగనూరు దాటాక కోటేకల్ సమీపంలో ఎదురుగా వస్తున్న ఫార్చునర్ కారును షిఫ్ట్ కారు వేగంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో షిఫ్ట్ కారు పల్టీలు కొడుతూ రోడ్డు పక్కన ఎగిరిపడింది. అందులోని వెంకటేశప్ప, రుత్విక్ కారులోంచి ఎగిరిపడి అక్కడికక్కడే మృతి చెందారు. సతీష్, మీనాక్షి, బనీత్ కారులోనే ప్రాణాలు విడిచారు. డ్రైవింగ్ చేస్తున్న చేతన్, గంగమ్మకు తీవ్ర గాయాలవగా కర్నూలు ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఫార్చునర్ కారులో ఎయిర్ బెలూన్లు తెరుచుకోవటంతో అందులోని ప్రయాణికులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. స్థానిక M L A Jayanageswara Reddy, Kurnool range D I G Koya Praveen ఘటనాస్థలిని పరిశీలించారు. షిఫ్ట్ కారు డ్రైవర్ నిద్రమత్తు, పొగమంచే ప్రమాదానికి కారణమని పోలీసులు ప్రాథమికంగా అనుమానిస్తున్నారు.
ఆ యొక్క స్విఫ్ట్ డిజైర్ వాళ్ళ యొక్క బంధు వాళ్ళు వచ్చేసి కోలార్ డిస్టిక్ బంధు ఉన్నటువంటి చిక్కహొసలికి గ్రామానికి చెందినటువంటి ఫ్యామిలీ వాళ్ళు దాదాపు ఏడు మంది ప్రయాణిస్తున్నట్టుగా మనకు సమాచారం. మంత్రాలయం సన్నిధికి పోతున్నారు వాళ్ళు. అక్కడ నుంచి మనకు హైదరాబాద్ సైడ్ నుంచి టువర్డ్స్ ఆదోని పోయేటువంటి ఫార్చునర్ వెహికల్ మామూలుగా ఈ సైడ్ పోతుంది. దీన్ని బట్టి సంఘటన సీన్లో చూస్తే మనకు ఫార్చునర్ వెహికల్స్ కరెక్ట్గానే పోతున్నారు వాళ్ళు లెఫ్ట్ సైడ్. బట్ వేరే స్విఫ్ట్ డిజైర్ మాత్రం లెఫ్ట్ సైడ్ టువర్డ్స్ మంత్రాలయం పోవాల్సిన వెహికల్ ఈ లైట్ టర్నింగ్లో ఉండి రైట్ పూర్తి రైట్ సైడ్ రావడంతో ఈవెన్ డ్రైవర్ కూడా హిట్ కాకుండా డ్రైవర్ ఉన్నటువంటి లెఫ్ట్ సైడ్ హిట్ ఇచ్చింది. అంటే దాన్ని బట్టి మనకు వెహికల్ పూర్తి రైట్కి వెళ్ళిపోయినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఫార్చునర్ వెహికలే డ్రైవర్ హిట్ రైట్ సైడ్ రావడంతో హిట్ ఇవ్వడం వల్ల ఆ మార్క్స్ చూస్తే కూడా మనకు తెలిసిపోతుంది. ఆ ఇంపాక్ట్ వల్ల మొత్తం బాగా డ్యామేజ్ అయిపోయింది. దానిలో ఉన్నటువంటి దాదాపు ఐదు మంది చనిపోయారు. దానిలో ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.
కర్నూలు సర్వజన ఆసుపత్రిలో క్షతగాత్రులను మంత్రి T G Bharat, collector doctor Siri పరామర్శించారు. ప్రమాదంపై సీఎం చంద్రబాబు విచారం వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. మృతుల కుటుంబ సభ్యులకు సానుభూతి తెలిపారు.